హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి వెజిటబుల్ bun dosa. అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే విధంగా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మిక్సీ జార్లో వచ్చి ఒక కప్పు మరమరాలు తీసుకున్నాం అనమాట. దీన్ని మరీ మెత్తగా పౌడర్ కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట రవ్వలాగాను. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాము. దీంట్లో ఒక కప్పు మజ్జిగ వేసుకుందామండి. మీరు కావాలంటే అరకప్పు పెరుగు, అరకప్పు నీళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఒక కప్పు మజ్జిగ తీసుకున్నాను. దీన్ని చక్కగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడుతుందండి. నానేటప్పటికల్లా ఇంకా గట్టి పడిపోతుంది కదా రవ్వ. ఎక్కువ కాకుండా చూడండి, ఇలా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మాత్రం యాడ్ చేసుకుందాము, సరిపోతుందనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. పది నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, చక్కగా నానిపోయిందనమాట రవ్వ. ఒకసారి మంచిగా కలిపేసుకుని దీన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాము. అయితే మొత్తంగా కాకుండా ఒక రెండు స్పూన్లు మాత్రం అట్టు పెట్టుకుని మిగతాది వేసేసుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ ఏం వేయకుండా కొంచెం మనం మరీ మెత్తగా కాకుండా చూడండి, ఇది కొంచెం మిగిలి చేసుకుని గిన్నెలో దీన్ని ఇలా కొంచెం మనం లైట్గా కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళు అయితే వేసుకుందామండి. ఎక్కువ కాకుండా పిండి జారు కాకూడదు అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాము. దీనికి మనం ఒక తాలింపు వేసుకుందాం. కొంచెం కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనకి పప్పులు అన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం వేసుకుందాము.
రెండు టేబుల్ స్పూన్లు క్యారెట్, తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకుందాం. అలానే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా తురిమిన క్యాబేజ్ వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మనకి కొంచెం మరీ ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా లైట్గా మనకి పచ్చివాసన పోయేట్టుగా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నామంటేనే చాలు మనకి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము ఇక్కడేను, ఎందుకంటే మనం పిండిలో కూడా ఉప్పు వేయలేదు కాబట్టి రెండింటికి సరిపడా ఉప్పు ఇక్కడే నేను వేసేసాను అనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసేసుకుని దీన్ని మనం పిండి మిశ్రమంలో వేసేసుకుందాం. దీన్ని చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. అంతేనండి, చక్కగా మన పిండి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి మనం తాలింపు కడాయి ఉంటుంది కదా, అది కొంచెం డీప్గా ఉండే కడాయి తీసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక గరిట పిండి వేసుకుందామండి, ఎక్కువ కాకుండా. ఇది వేగేటప్పటికల్లా మనకి ఇంకా కొంచెం పొంగి లావుగా వస్తుందన్నమాట, బందోసలాగా. ఇంకా పిండి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, లోపల మనకి పచ్చిదనంగా అలానే ఉంటుందన్నమాట, పైన మాత్రం ఫ్రై అయిపోతుంది. అందుకని ఒక గరిటె పిండి వేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, రెండు పక్కలు చక్కగా మంచిగా రెడీ అయిపోయిందనమాట, ఫ్రై అయ్యి తీసేసుకుందాం. ఇంకోటి కూడా వేసి చూపెడతానండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు తయారు చేసుకో, ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు అనమాట. అంతేనండి, రెడీ అయిపోయిందనమాట. తీసి మనం సర్వ్ చేసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.